అందరికీ నమస్తే అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా చిత్తూరు. చిత్తూరు జిల్లాలో మొత్తం పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మొత్తం ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి చెప్తున్నా. సో ఈ జిల్లాలో పూర్తిగా పార్టీలో నాయకుల మధ్య ఐక్యత లేదు. ఎమ్మెల్యేల్లో కూడా ఒక మూడు గ్రూపులు ఉన్నాయి. మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసికట్టుగా ఉండే పరిస్థితి ఉండదు. ఒకరికి వెనక ఒకరు, ఒకరికి వ్యతిరేకంగా కొంతమంది ఉంటూనే ఉంటారు. ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక సైడు, ఒక ఐదుగురు ఎమ్మెల్యేలు ఒక సైడు, అలా గ్రూపులు ఉంటాయి. అయితే అది సహజమే అనుకోవచ్చు. కానీ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా కూడా గ్రూపులు ఉంటాయి అన్నమాట. అది ఇప్పుడు పార్టీకి సమస్యగా మారింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి గట్టిగా తొమ్మిది నెలలు అయింది, వన్ ఇయర్ కూడా అవల. అప్పుడే చాలా నియోజకవర్గాల్లో, ఈ జిల్లా పరిధిలో చాలా నియోజకవర్గాల్లో ఇంకా వ్యతిరేకంగా ఎమ్మెల్యేల మీద కంప్లైంట్లు రావడం మొదలయ్యాయి. ముఖ్యంగా గంగాధర నెల్లూరు నియోజకవర్గం రిజర్వ్డ్ స్థానం, అక్కడ ఇతర వర్గాల పెత్తనం ఎక్కువగా ఉంటుంది. అదే ఇక్కడ ఈ జిల్లాలో టీడీపీకి సమస్య. ఇప్పుడు గంగాధర నెల్లూరు అండ్ పూతలపట్టు రెండు నియోజకవర్గాల్లో ఇదే సమస్య. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో అయితే సాక్షాత్ సీఎం గారి వరకు కంప్లైంట్స్ వెళ్ళాయి. ఆయనేమో ఎమ్మెల్యే గారిని పిలిచి వివరణ తీసుకోవడము, ఇటు ఒక ఈ సామాజిక వర్గం వాళ్ళని వీళ్ళని మందలించడము, వాళ్ళని మందలించడము అన్నీ జరిగిపోయాయి అనమాట. ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఒక పెద్ద లాబింగ్ నడుస్తుంది. అటువైపు ఎమ్మెల్యే కూడా వీళ్ళందరూ వైసీపీ నుంచి ఎన్నికలకు ముందు వచ్చారు, వచ్చి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కాంట్రాక్టులు వాళ్ళే తీసుకుంటున్నారు అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ మీద రివర్స్ అయ్యారు. దాంతో గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ప్రస్తుతానికైతే విభేదాలు పార్టీలో అందరికీ తెలిసాయి. రేపొద్దున భవిష్యత్తులో ఒక నాలుగైదు నెలల్లో రచ్చకెక్కుతాయి ఖచ్చితంగా, కొంచెం కొంచెం పీక్స్ లెవెల్లోనే ఉంటాయి. ఈ పంచాయతీ ఇప్పుడప్పుడే చల్లారేది కాదు. ఇదే నియోజకవర్గంలో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు నారాయణ స్వామి గారు. ఆయన ఇక్కడ ఎమ్మెల్యే కదా. సో అక్కడ ఆయన రెడ్డి సామాజిక వర్గ పెత్తనం మీద ఎప్పటికప్పుడు కామెంట్స్ చేసేవాళ్ళు, మనకు గుర్తూనే ఉంటుంది. ఆయన రెడ్డి సామాజిక వర్గ పెత్తనం మీద ఈ నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గ వైసీపీ నాయకుల మీద కామెంట్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చేసరికి ఇదే నియోజకవర్గంలో ఉన్న కమ్మ సామాజిక వర్గ నాయకుల మీద ఎమ్మెల్యే గారు కాస్త వ్యతిరేకంగా ఉన్నారు. ఇద్దరు రెండు ఇద్దరికి పడట్లేదన్నమాట. సో వాళ్ళు ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చారు, వాళ్ళు కావాలని చేస్తున్నారు అనేది ఒక వెర్షన్ ఉంది. సో అది వాస్తవం ఏంటనేది మనం కొంచెం డెప్త్గా మన టీమును పంపించి చూ చూస్తున్నాం. ఒక ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ రిపోర్ట్ వస్తుంది. ఇక పూతలపట్టు కాన్స్టిట్యున్సీలో కూడా అంతే. పూతలపట్టు గెలవ గెలవ గెలిచారు. పూతలపట్టులో విపరీతమైన రాజకీయ చైతన్యం ఉన్న నాయకులు ఉన్నారు. చాలా కష్టపడి గెలిపించారు. టైట్ ఉన్న కాన్స్టిట్యున్సీ అయినా సరే పార్టీ వేవ్ కలిసి రావడంతో, అభ్యర్థి కూడా ఫ్రెష్ క్యాండిడేట్ కావడంతో నాయకులందరూ కూడా కాస్త తల కొంత వేసుకొని కొంచెం బ్యాక్ ఎండ్లో గట్టిగానే వర్క్ చేసి గెలిపించారు. ఇక్కడ కూడా అంతే, ఎమ్మెల్యేని డమ్మీ చేసేసి వెనక తెర వెనక కొంతమంది నాయకులు పావులు కుదుపుతున్నారు. ఇసుక, మద్యం వీటిల్లో కొంతమంది బాగా మరీ చిల్లర వ్యవహారాలు చేస్తున్నారు అనమాట. అది పార్టీ పెద్దల దృష్టిలో ఉంది. ఏమనంటే మేము పార్టీ కోసం ఖర్చు పెట్టాము, పార్టీని మేమే పోషించాము అనేటట్టు కబుర్లు చెప్తున్నారు. ఈ పూతలపట్టు నియోజకవర్గం కూడా ఇప్పుడు ఆల్మో ఆల్మోస్ట్ ఇంటర్నల్గా ఉంది, కానీ మరొక ఆరు నెలల్లో ఇది కూడా బయటకు వచ్చేస్తుంది. చాలా గట్టిగా తగులుకుంటున్నారు కొంతమంది నాయకులు అయితే. సో ఇక్కడ ఇంకా నామినేటెడ్ పదవులు పూర్తిగా ఫిల్ అవ్వాలి, పార్టీ పూర్తి కుదురుకోవాలి. కానీ కొంతమంది నాయకులు ఇసుక మీద అండ్ మద్యం మీద కన్నేశారనమాట. అది ఎమ్మెల్యేకి సంబంధం లేకుండా కొన్ని జరుగుతున్నాయి. ఎమ్మెల్యే కూడా అక్కడక్కడ చిలకొట్టుళ్ళు అవి ఇవి ఉన్నాయంటే అదంతా రొటీన్ కామన్. ఇక ఇక్కడ అలా ఉంటే బొజ్జల సుధీర్ రెడ్డి గారి నియోజకవర్గం శ్రీకాళహస్తి, ఇక్కడైతే సాక్షాత్తు మాజీ ఎమ్మెల్యే ఒక ఆయన ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యాడు ఆయన నాయుడు గారు. సో ఆయన అయితే సుధీర్ రెడ్డి గారిని ఉద్దేశించి ఈయనకంటే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు వంద వంద రెట్లు బెటరు, ఇతను మరీ చిల్లర కరప్షన్ ఉంది అని చెప్పి ఎమ్మెల్యే గారి మీద విపరీతమైన ఆరోపణలు చేసి వంద పేజీలు రిపోర్ట్ రాశాను నేను, దీని మీద చంద్రబాబు నాయుడు గారికి కంప్లైంట్ ఇస్తాను, పార్టీ పెద్దలకు కంప్లైంట్ ఇస్తానని చెప్పి ఆయన మీడియా ముందుకు వచ్చాడు. ఆల్రెడీ సుధీర్ రెడ్డి గారి మీద గతంలో కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. గతంలో ఆయన ఈనాడులో ఒక వార్త వచ్చిందని ఈనాడు రిపోర్టర్నే ఫోన్ చేసి బెదిరించిన వాయిస్ ఒకటి బయటకు వచ్చింది. అలాగే మరొక వ్యక్తిని ఎవరినో పిలిపించి స్క్రాప్ ఏరుతారు కదా, ఆ వ్యక్తిని ఎవరినో పిలిపించి వాటాలు అడిగారని ఒక ఆరోపణ వచ్చింది. సో సుధీర్ రెడ్డి గారి మీద కూడా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో విపరీతమైన ఆరోపణలు వస్తున్నాయి. ఇట్లా ఈ జిల్లాలో ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం అని లేదు, అన్ని చోట్ల అలాగే ఉన్నాయి. గెలవ గెలవ గెలిచిన నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. వైసీపీ వాళ్ళు స్ట్రాంగ్గా ఉండి ఉన్నప్పటికీ పార్టీ వేవ్ కలిసి వచ్చి గెలిచిన నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. పార్టీ నాయకులు కష్టపడ్డారు, డబ్బులు ఖర్చు పెట్టారు, ఇదంతా ఆ గెలుపుని నిలబెట్టుకొని కొన్నాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేసుకుందాం అనేటట్లేదు, మరీ చిల్లర వ్యవహారాలకు వెళ్తున్నారనమాట. దానివలన ఇక్కడ ఎక్కడికక్కడ పార్టీలో రెండు మూడు గ్రూపులుగా చీలిపోయి ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా ఒక పెద్ద గ్రూపులు క్రియేట్ అయ్యి పార్టీ పెద్దలకు తలనొప్పిగా మారింది. సో ఇదే కాదు, ఇక్కడ తిరుపతిలో ఎమ్మెల్యేగా జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ ఇక్కడ టీడీపీ వాళ్ళ పెత్తనం ఎక్కువ ఉంది. టీడీపీ వాళ్ళకేమో పనులు అవ్వట్లేదని వాళ్ళు ఒక గ్రూప్ కడుతున్నారు సెపరేట్గా. అలాగే చంద్రగిరిలో ఎమ్మెల్యే నాని గారికి వ్యతిరేకంగా కొంతమంది గ్రూపులు కడుతున్నారు, వాళ్ళు పదే పదే పార్టీ పెద్దల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదులు చేస్తున్నారు. ఇట్లా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తం ఆరు నియోజకవర్గాల్లో ఇదే సమస్య ఉంది. సో దీన్ని ఎలా సాల్వ్ చేస్తారు ఏంటనేది చూడాలి. చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలు పంచాయతీ పంచాయతీల మీద ఇప్పుడు దృష్టి పెట్టలేరు. ఆయన పోలవరం మీద దృష్టి పెట్టాలా, అమరావతి మీద దృష్టి పెట్టాలా, రాష్ట్రానికి సంబంధించి పరిశ్రమలు తేవడం, ఉద్యోగాలు ఇవ్వడం మీద దృష్టి పెట్టాలా, పార్టీ ఎమ్మెల్యేలు పంచాయతీలు పరిష్కరించాలా? అధికారంలోకి వచ్చి గట్టిగా వన్ ఇయర్ కూడా కాకముందే ఇన్ని పంచాయతీలు ఎత్తాలా ఎలా? అందులోకి సొంత జిల్లాలో మరీ ఎక్కువగా చాలా చండాలంగా ఉందన్నమాట సొంత జిల్లాలో. ఇది ఇంకా ఒక్క ఆరు నెలలు అయ్యేసరికి చాలా వరకు బహిర్గతం అయిపోతాయి, ఓపెన్ అయిపోతారు. Thank you.